మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులను మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించడానికి, మరి ముఖ్యంగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి మనమందరమును కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క కృపలో మనమందరము కూడా త్రిత్వములోని పద్నాలుగవ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ త్రిత్వం తరువాత పద్నాలుగవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన పాఠ్య భాగములుగా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనకి ఇవ్వబడినటువంటి లేఖనములు పత్రికా పక్ష భాగముగా అపోస్తలుడైన పౌలు గలతీ సంఘమునకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధమైనటువంటి లూకా రాసినటువంటి సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగములు ఈ వారము మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో నీ పాసందుకు వచ్చి ఉన్నాం. గతించిన వారమంతా నీ కృపలో మమ్మల్ని కాపాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ సన్నిధానంలో నీ బిడ్డలుగా మేమందరము చేరి ఈ రీతిగా స్తుతించే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. కొద్ది నిమిషములు నీ వాక్యము ధ్యానింపనై ఉంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన మీ అందరికీ మరి ఒకసారి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ త్రిత్వం తరువాతి పద్నాలుగవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖనములలో రెండు విషయాలు మనకు బోధపడుతూ ఉన్నాయి. ఒకటి, దేవుని కలిగినటువంటి వ్యక్తులకు ఉండవలసిన లక్షణాలు, అంటే ఆత్మీయ బిడ్డలుగా, రక్షించబడినటువంటి బిడ్డలుగా క్రైస్తవుడు అవలంబించవలసినవి, అలవాటు చేసుకునవలసినవి, పాటించవలసినటువంటి నిబంధనలు ఏమిటి అనేది మనం ఆలోచన చేస్తూ ఉంటాం. రెండవదిగా దానికి వ్యతిరేకం ఈ లోకంలో క్రైస్తవేతరులు ఎలా ఉన్నారనే విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం.
మరొక రకంగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు క్రైస్తవుడు, నిజ క్రైస్తవుడు క్రైస్తవుడు నిజ క్రైస్తవుడుగా జీవిస్తున్నాడా లేదా, క్రైస్తవుడు నిజ క్రైస్తవుడుగా జీవిస్తూ ఉన్నాడా లేదా అనేటువంటి మాటను మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. క్రైస్ట్ వర్సెస్ క్రైస్తవులు లేక అన్యులు, క్రైస్తవులు అన్యులు, there is the difference, what is the difference between both of them అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు జెంటైల్స్, అన్యులు, క్రిస్టియన్స్ వర్సెస్ జెంటైల్స్, క్రైస్తవులు ఉండవలసినటువంటి లక్షణాలు ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటే మనందరికీ తెలిసినటువంటి ఒక నానుడి మనకు బాగా తెలుసు. అదేమిటంటే, నీ క్రియలను బట్టి నీవు ఎలా ఉన్నావో ఎలాంటి వాడవో చెప్పేయచ్చు. మన సామెత ఏంటంటే, నీ స్నేహితుడు ఎవడో చెప్పు, నువ్వు ఎలాంటి వాడవో నేను చెప్పేస్తాను అంటూ ఉంటారు పెద్దలు. ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరైపోతూ ఉంటారు అనేటువంటి మాటను కూడా మనము చూస్తూ ఉన్నాం. క్రైస్తవులముగా, దేవుని బిడ్డలుగా మనము కొన్ని నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. ఈ లోకంలో ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు అనేవి ఎలా ఉంటాయో, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం మనిషి ఏ రీతిగా ఇతరుల హక్కులకు భంగం కల్పించకుండా తను స్వేచ్ఛగా బ్రతుకు ఇతరులను ఏ రీతిగా గౌరవించాలి అనేటువంటి విషయాలు ఇండియన్ కాన్స్టిట్యూషన్లో చూస్తూ ఉంటాం. అవే ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు, మానవునికి ఇవ్వబడినటువంటి విధులు, హక్కులు, ఇవన్నీ కూడా మనము చూస్తూ ఉంటాం ఆర్టికల్స్లో. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో క్రైస్తవుడు, క్రీస్తును కలిగిన వాడు నడుచుకొనవలసినటువంటి లేక అలవర్చుకొనవలసినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఈ లోకంలో దేవుని బిడ్డలుగా ఈ ముప్పై తొమ్మిది ఇరవై ఏడు అరవై ఆరు పుస్తకాలు ఒకటైతే, నడుస్తున్నటువంటి క్రైస్తవుడు అరవై ఏడవ పుస్తకముగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ప్రతి క్రైస్తవుడు ఈ అరవై ఏడవ పుస్తకంగా ఉంటే ఈ దేశం ఎప్పుడో క్రైస్తవ దేశముగా మారిపోయి ఉండేది. మానవులుగా మనము అనేక సందర్భాల్లో పడిపోతూ ఉంటాం, తొలగిపోతూ ఉంటాం. తిరిగి మరలా వాక్యము లేక దేవుడు మనల్ని దర్శిస్తూ ఉంటున్నప్పుడు తిరిగి మనం పశ్చాత్తాపపడి రీకన్స్ట్రక్షన్ చేసుకుని దేవునితో నడవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఇది క్రైస్తవుని యొక్క పశ్చాత్తాపం లేక రిపెంటెన్స్ ఆలోచన చేస్తూ ఉంటే తన్ను తాను దిద్దుకుంటూ ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనది.
ఈ ఉదయకాల సమయంలో ఆత్మఫలాలు శరీర కార్యముల గురించి అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి లేఖ రాస్తూ ప్రతి క్రైస్తవుడు ఇవి అవలంబించుకోవాలి, ఈ ఆత్మ ఫలములు కలిగి ఉండాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆయన జీవించినటువంటి జీవిత విధానములో ఆత్మఫలములు ఆయన కలిగి ఉన్నాడు, ఆయన చేసి చూపించాడు, ఆయన ప్రేమించాడు. మొట్టమొదటి ఆత్మఫలాల్లో మొట్టమొదటి మాటే ప్రేమ. యేసయ్య నిన్ను నన్ను కూడా ప్రేమించాడు. యోగ్యత లేని మనలను ఆయన ప్రేమించాడు. యేసయ్య అర్హత లేని మనలను ప్రేమించాడు. సింహాసనము విడిచిపెట్టి సిలువ శ్రమలకు అప్పగించాడు. This is the love of God, agape ప్రేమ అని మాట్లాడుతూ ఉంటూ ఉన్నాం. ఆయన కొండ మీద ప్రసంగంలో మిమ్మల్ని ప్రేమించి వారినే మీరు ప్రేమిస్తూ ఉంటే వారికి మీకు తేడా ఏముంది? మిమ్మల్ని హింసించే వారిని కూడా మీరు ప్రేమించాలి. యేసుక్రీస్తు వారు అదే చేశారు. సిలువలో మరణించినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, సిలువ శ్రమలు అనుభవిస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన ముఖం మీద పిడిగుద్దులు గుద్దిన వారిని, ఉమ్మి వేసిన వారిని, ముఖం మీద టవలు కప్పి ఎవరు కొట్టారో చెప్పు అని హేళన చేసిన వారిని, కొరడాలతో కుట్టిన వారందరినీ కూడా ఆయన క్షమించాడు. ప్రేమ ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడమని పౌలు మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమ దోషములను కప్పును అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ ఆ పదమూడవ అధ్యాయంలో విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఈ మూడిట్లో శ్రేష్టమైనది ప్రేమయే అని మాట్లాడుతూ ఉంటాడు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. ఈ మూడిట్లో which is the best అంటే the love. ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. యేసయ్య ప్రతిదాన్ని కూడా ప్రేమతో జయించాడు, ప్రేమించాడు. ఆయనను కొట్టువారిని క్షమించాడు. ఎవరైతే ఆయనను హేళన చేస్తారో వారిని క్షమించాడు. తన యొద్దకు వచ్చే వారు అందరినీ కూడా ఆయన హక్కులు చేర్చుకున్నారు. వ్యభిచారం చేత పట్టబడినటువంటి స్త్రీకి తీర్పు తీరుస్తూ ఉంటున్నప్పుడు నేను నిన్ను క్షమిస్తాను కానీ నేను శిక్షించను అని చెప్పినప్పుడు, ఇంకనూ నీవు పాపము చేయకము అని ఆమెతో ఆయన మాట్లాడినప్పుడు ఆమె హృదయం చలించిపోయి, ఇంత గొప్ప కరుణామయుడా నా యేసయ్య అని వెంటనే తమ జీవితాన్ని మార్చుకుంది. కన్నీళ్లతో ఆయన పాదములను కడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కురులతో ఆయన పాదములను తుడిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎంత ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడైనటువంటి యేసయ్య నన్ను ఎంతగా ప్రేమిస్తాడని నేను అనుకోలేదు అంది. జీవితాలను మార్చినటువంటి వాడు.
ఆ సమరయ స్త్రీని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. తన జీవితము మరి ఎంతో చీకటి బ్రతుకులున్నటువంటిది. ఆ జీవితాన్ని ఆయన తెరిచి చూపించినప్పుడు నేను మెస్సయ్యను కనుగొన్నానని సాక్షిగా మారిపోయింది. ఆయన ప్రేమించాడు, ఆయన ఎవరో తెలియచేశాడు. ప్రేమ ద్వారా ఆయన ఆమెను ఆకర్షించుకుని దేవుని యొక్క రాజ్యమునకు ఆమెను వారసులుగా చేశాడు. తన ఊరిలో వారందరికీ కూడా యేసయ్యను ప్రకటించినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రేమ, ప్రేమతోనే ఆయన అన్నీ చేశాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును కూడా ఒకరిని ఒకరు ప్రేమించండి అనేటువంటి మాటను కూడా యేసు క్రీస్తు వారు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళత్వము, దీర్ఘశాంతము అన్నీ కూడా ఆయన జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, ఇవన్నీ అలవర్చుకోవాలి. ఇవన్నీ క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఎనీ టైం తన జీవితంలో ఇవి కలిగి ఉండాలి అనేటువంటి మాటను చూపిస్తూ ఉన్నాడు. సహనము కలిగి ఉండాలి, బీ పేషెన్స్, సహనము కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ప్రేమ కలిగి ఉండాలి, సమాధానము కలిగి ఉండాలి. క్రైస్తవులుగా ఇవి మనం అలవాటు చేసుకుంటూ ఉన్నప్పుడు, ఇందాక మనం చూస్తాం కదా, డెబ్బై అరవై ఏడవ పుస్తకం మనమే మారిపోవాలి. క్రైస్తవుడు నడుస్తున్నటువంటి పత్రిక వలె నడుస్తున్నటువంటి బైబిల్గా మనం మారిపోవాలి. ఇది నిజమైనటువంటి క్రైస్తవ్యం అంటే. మనలో ఎంతవరకు ఈ క్రైస్తవ్యం ఉంది? ఆత్మ పరిశీలన మనం చేసుకుంటున్నాం. ఎవరిని నిందించడం కాదు, కానీ మనలను మనము దేవుని వాక్యముతో సరిచేసుకుంటూ ఉన్నాం. వాక్యమనే అద్దములో మనము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు మన బలహీనతలన్నీ కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ సరిచేసుకోవడానికి దేవుడు మనకు చక్కని అవకాశాన్ని ఇచ్చాడు. ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళత్వము, మంచితనము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా మనం కలిగి ఉండాలి అని యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఇవి ఎవరికి లేకపోతూ ఉంటాయో వాడు రక్షణ పొందాను, క్రీస్తును అంగీకరించుకున్నాను అనుకుంటాడు, కానీ ఇవి లేకపోతే వ్యర్థము అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, భక్తకోటికి రాసినటువంటి పత్రిక, పేతురు గారు రాసినటువంటి ఈ మొదటి పత్రిక మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రికలో చాలా చక్కగా వీటికి రిలేటెడ్ వర్డ్స్గా ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆత్మ ఫలములకు రిలేటెడ్ వర్డ్స్గా ఇవి మనము చూస్తూ ఉన్నాం.
అపోస్తలుడైనటువంటి పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము, రెండవ పత్రిక మొదటి అధ్యాయములో అంటూ ఉంటాడు, క్రైస్తవులుగా మనము వీటిని దేవాతి దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ అంటాడు. ఆ వా ఆ మహిమ గుణాతిశయములను బట్టి మనకు అమూల్యములు అత్యధికమైనటువంటి వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందునటువంటి భ్రష్టత్వము ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని, లోకములో ఉన్నటువంటి భ్రష్టత్వాన్ని మనం తప్పించుకోవాలి. క్రైస్తవులుగా పత్రికలు మనం చూస్తూ ఉంటాం, లోకంలో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవడం, ఈ మూడింటిని కూడా మనం తప్పించుకోవాలి అంటే వీటిని అలవర్చుకోవాలి. ఏమిటి అంటే ఆయన అంటున్నాడు, ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకుని దేవ స్వభావమును అందు పాలువారు అగినట్లు వాటిని అనుగ్రహించాడు. యేసయ్య మనకి ఎందుకు వీటిని అనుగ్రహించాడంటే దేవ స్వభావము, to transform into divinity, divinity దైవత్వములోనికి మనం మారిపోవాలి, దైవ గుణాలను మనం అలవర్చుకోవాలని యేసయ్య ఇది మాట్లాడుతూ ఏమంటుంటే తన భక్తుడి ద్వారా అంటున్న మాట ఏంటంటే, ఈ హేతువు చేతని మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఆత్మఫలాలకు రిలేటెడ్ వాక్యం ఏదైనా ఉన్నది ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ పేతురు గారు భక్తకోటికి రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయంలో ఈ మాటలు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఎనిమిది విషయాలు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటాడు మళ్ళీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. విశ్వాసమును సద్గుణము, అదే మంచితనము, ఆత్మఫలాల్లో మంచితనము. ఇంకేమంటూ ఉన్నాడంటే సద్గుణమునందు జ్ఞానము కలిగి ఉండాలి, జ్ఞానముందు ఆశా నిగ్రహాన్ని కలిగి ఉండాలి, తర్వాత సహనమును కలిగి ఉండాలి, భక్తిని కలిగి ఉండాలి, సహోదర ప్రేమ కలిగి ఉండాలి, సహోదర ప్రేమ దయను అమర్చుకుంటు. ఇవి మీకు విస్తరించిన యెడల మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గూర్చినటువంటి అనుభవ జ్ఞాన విషయములో మిమ్మను సోమరులైనను లేక సోమరిపోతులైనను నిష్ఫలులైనను అంటే పనికి మాలి వారుగా కాకుండా ఉండడానికి ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును.
మనము ఫలించేవారిగా ఉండాలి అంటే ఆత్మఫలాలు మనం ఏ రీతిగా ధ్యానం చేస్తూ ఉన్నాము, ఇవన్నీ కూడా మనము సహనము, సద్గుణము, మంచితనము, భక్తి, సహోదర ప్రేమ ఇవన్నీ కలిగి ఉండాలి. ఇవి మీకు ఉంటే చాలా సంతోషము. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు యొక్క రాజ్యములో మీకు ప్రవేశము పరిపూర్ణముగా జరుగుతూ ఉందనేటువంటి మాటలు చూస్తూ ఉన్నారు. ఏమంటున్నాడు? మిమ్మల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఈ అలవాటు మనం చేసుకుంటూ ఉన్నప్పుడు మనలను మనము సరిచేసుకోవడానికి దేవుని బిడ్డలుగా to transforming into Christ, క్రీస్తులోనికి, క్రీస్తు స్వారూప్యములోనికి మనం మారడానికి అవకాశం ఉంది. యేసు క్రీస్తు వారు లేక దేవాతి దేవుడు తన వాక్యం ద్వారా ఈ ఉదయకాల సమయంలో ఈ అంత్య దినాల్లో మనము కలిగి ఉండవలసినటువంటి లక్షణాలు, విడిచిపెట్టవలసినటువంటి లక్షణాలను కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వేటిని కలిగి ఉండాలి, వేటిని విడిచిపెట్టాలి. ఈ ఆత్మఫలాలన్నీ మనము కలిగి ఉండాలి. విడిచిపెట్టవలసినవి కూడా ఉన్నాయి. ఒకసారి దానికి ముందు వెళ్ళే ముందు ఇక్కడ ఈ మాటను క్లోజ్ చేద్దాం. ఇంకేమంటూ ఉన్నాడంటే, ఇవి ఎవనికి లేకపోవునో, పైన చెప్పినటువంటి ఈ ఆత్మఫలాలకు రిలేటెడ్ వర్డ్స్ ఏవైతే ఉన్నావో ఇవి ఎవనికి లేకపోవునో, ఏమంటూ ఉన్నాడు? ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మర్చిపోయి, ఇందాక అనుకున్నా కదా, నేను రక్షణ పొందాను అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటాడు. నేను ఎవరిని, నేను క్రైస్తవునా లేక క్రైస్తవేతరుడిగా జీవిస్తూ ఉన్నానేంటి, నేను క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత నేను ఎందుకు ఇలా ఉన్నాను అని వాక్యంతో మనం ఆత్మ పరిశీలన చేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు చక్కని అవకాశాన్ని ఇచ్చి ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, మానవులముగా అనేకసార్లు తొలగిపోతూ ఉంటాం. అయితే ఆత్మదేవుడు మనకు ఆయన సహాయం చేస్తూ ఉన్నాడు. అటువలే ఆత్మయు మన బలహీనత చూసి మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. తన వాక్యం ద్వారా మరి ఒక్కసారి మనల్ని సరిచేసే ప్రయత్నాన్ని దేవుడు చేస్తూ ఉన్నాడు. నీవు క్రీస్తు ఆత్మ చేత నింపబడుతూ ఉంటూ ఉన్నప్పుడు, దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు, ఆ మృత్యువులో నుండి యేసుక్రీస్తును లేపిన వాని ఆత్మ నీలో నివసించిన యెడల మృతుల లోకంలోనికి వెళ్ళిపోతున్న నిన్ను కూడా దేవుడు తన ఆత్మ చేత నిన్ను లేపి నిన్ను బ్రతికింపచేసి నిత్య రాజ్యమునకు వారసులుగా చేయను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఈ మాటను చూస్తూ ఉంటాం. క్రీస్తు ఆత్మ మీలో ఉన్నట్లయితే మృతులకు లోనైపోయినటువంటి ఆ యొక్క వ్యక్తులు ఏ రీతిగా అయితే తిరిగి లేపబడుతూ ఉన్నారో క్రీస్తు ఆత్మచేత నింపబడి అనేటువంటి మాటను ఇక్కడ పౌలు మరి ఒక్కసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి యేసుక్రీస్తును లేపినవాడు చావునకు లోనైనటువంటి మీ శరీరములను కూడా మీలో నివసించుచు ఉన్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మయే జీవింపచేయును అనేటువంటి లేఖనాలు మనం గత రెండు వారాల క్రితము మనము ధ్యానం చేసి ఉన్నాం. అంటే ఆత్మతో మనం నింపబడడం అనేది చాలా ప్రాముఖ్యము. To fill with the Holy Spirit. ఆత్మతో మనం నింపబడాలి అంటే అలవర్చుకోవలసినవి అలవర్చుకోవాలి, విడిచిపెట్టవలసినటువంటివన్నీ కూడా విడిచిపెట్టాలి. ప్రియమైన వాళ్ళారా, అలవర్చుకోవలసినవన్నిటి గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇవి అలవర్చుకుంటే ఇంక దీనికి వ్యతిరేకమైనటువంటి యాంటానియమ్స్ అని మాట్లాడుతూ ఉంటాం ఇంగ్లీష్లో, అవి మనం విడిచిపెట్టుకోవాలి. ఇంకేమంటున్నాడు ఒక్కసారి జ్ఞాపకం చేద్దాం. ఇంకేమంటు పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి లేనివాడు అయిపోతూ మరలా లోకములో కలిసిపోయి తన గమ్యస్థానం ఏమిటో మర్చిపోతున్నాడు. కాబట్టి మరి ఒక్కసారి దేవాతి దేవుడు మనల్ని తన ఆత్మ ద్వారా తన వాక్యము ద్వారా తిరిగి ఆయన పునరుద్ధరింపచేస్తూ ఉన్నాడు. ఆయన రివైవల్, తిరిగి మరలా మనము ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా మారడానికి అవకాశం ఉంది. ఈ ఆత్మ ఫలములు మనం కలిగి ఉంటూ ఉన్నప్పుడు దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఇంకేమంటున్నాడు చూడండి. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నట్టుకు మరీ జాగ్రత్త పడి మీరిట్టి క్రియలు చేయువారు ఎప్పుడునూ తొట్టిల్లరు. ఇవన్నీ అలవర్చుకుంటే మనం తొట్టిల్లే అవకాశం ఉండదు. శరీర కార్యములకు మనము అలవాటు పడే అవకాశం ఉండదు. ఒకవేళ పడిపోయినప్పటికీ కూడా తిరిగి లేవడానికి అవకాశం ఉంది. నీతిమంతుడు ఏడు మార్లు పరుగును తిరిగి లేచును. విశ్వాసం మూలముగా మనము జీవిస్తూ ఉన్నాం కాబట్టి వాటిని మనం ఓవర్కమ్ చేయాలి. యేసయ్య అదే మాట్లాడుతూ ఉంటాడు. ఏడు సంఘాలతో మాట్లాడుతున్నటువంటి మాటలు, జయించు వారిని, జయించు వారిని, జయించు వారిని, జయించు వారిని నా దేవుని మందిరంలో ఒక స్తంభం చేస్తూ ఉంటాను, నాతో కూడా భుజింపనిస్తూ ఉంటాను, జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. ఆత్మ సంఘములతో చెప్పుచున్నటువంటి మాట, చెవిగలవాడు వినుగాక అనేటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఇవి ఎవరికి లేకపోతూ ఉంటాయో వారు ఏమైపోతూ ఉన్నారట, దూరదృష్టి లేనివాడును గుడ్డివాడు ఆగిపోతూ ఉంటాడు. అందుకే దేవాతి దేవుడు ఆత్మతో నింపబడాలి, ఆత్మఫలములు కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకేమంటున్నాడంటే, మీరు ఇటు క్రియలు చేయువారు ఎప్పుడును తొట్టిల్లరు. అలాగనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును. మానవ జీవితం ultimate goal to enter into God's kingdom. మానవ జీవితం యొక్క అంతిమ లక్ష్యము ఏమిటి అంటే దేవుని యొక్క రాజ్యములో ఆయన ఉన్న స్థలములో నీవు నేను మనమందరము ఉండాలనేదే మానవుని యొక్క అల్టిమేట్ గోల్, అంతిమ లక్ష్యమైనది. కాబట్టి ఆ రాజ్యములో ప్రవేశించడానికి వీటిని మనము అలవర్చుకోవాలి. ఒకవేళ మర్చిపోయి ఉంటే మనం దూరదృష్టి లేని వారము, గుడ్డివారం అయిపోతూ ఉన్నాం. కాబట్టి గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపలేడు. కాబట్టి వాక్యం అనే దీపములో వాక్యం అనే దీపములో ఆ వాక్యమును పట్టుకుని మనం నడుస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు మనలను తన రాజ్యములోనికి ప్రవేశించడానికి ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా దొరుకును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిత్య రాజ్యములో ప్రవేశము. బడా నమ్మకమైన కుమారుడా, రెడ్ కార్పెట్ వేసి మనకు welcome చెప్తూ ఉంటారు దేవదూతలు. ఎంత గొప్ప అవకాశాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడో జ్ఞాపకం చేసుకోండి. శరీర కార్యాలు, కామకత్వము, అపవిత్రత, మత్సరములు, ద్వేష్యములు, ఇవన్నీ కూడా విడిచిపెట్టాలి. ఎదుటివాడు బాగుంటే ఓర్చలేని తనము, ఎదుటివాడి ఆస్తిని ఆక్రమించినటువంటి ఆలోచన, వారిని మనం సొంతం చేసుకున్నటువంటి ఆలోచన, అసూయ, ఇవన్నీ విడిచిపెట్టాలి. శరీర కార్యాలన్నింటినీ కూడా మనం విడిచిపెట్టాలి. కామకత్వము, మోహపు చూపులు ఇవన్నీ కూడా విడిచిపెట్టి, ఇవన్నీ కూడా శరీర కార్యాలకే. దేవుని వాక్యము వ్యభిచారం చేయకపోయినా మోహపు చూపుతో చూస్తేనే పాపం అంటున్నాడు. ఇవి మనం విడిచిపెట్టుకోవాలి. మనం నిజాలుగా పరలోక రాజ్యంలో మనం చేరాలంటే ఇవన్నీ మనం విడిచిపెట్టుకోవాలి. యేసయ్య అంటూ ఉన్నాడు, నీకు రెండు కళ్ళు ఉండి నరకంలో వెళ్ళిపోవడం కంటే ఒక కన్ను ఒడిపికేసి పరలోక రాజ్యం వెళ్ళడం నీకు మంచిది కదా. రెండు కాళ్ళు ఉండి పాపానికి పరిగెట్టడం కంటే రెండు కాళ్ళు లేకుండా ఉండడం నీకు మేలు కదా. రెండు చేతులు ఉండి ఆ పాపం చేసే కంటే చేయి లేకుండా ఉండడం నీకు మేలు కదా అంటూ ఉంటాడు. అంటే ఏది ఉత్తమమో దేవాతి దేవుడు మనకి ఇచ్చిస్తున్నాడు. Choose your path. ఏది నడుస్తూ ఉంటావో, ఏది కోరుకుంటావో అది నువ్వు పొందుకుంటూ ఉంటావు. నిత్యత్వములోనికి నువ్వు నిత్యరాజ్యంలోనికి వెళ్ళాలి అంటే యేసయ్యను వెంబడించాలి, అలవర్చుకోవలసినవి నేర్చుకోవాలి, విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టాలి. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ఈ సువార్త పాఠ్య భాగంలో పది మంది రోగులు స్వస్థత పొందారు. ఒక్కడే వెనుకకు వచ్చి కృతజ్ఞత కలిగి ఉన్నాడు, రిపెంటెన్స్ కలిగి ఉన్నాడు. చేసినటువంటి మేలులు మర్చిపోకుండా, దేవా నీవు చెప్పినటువంటి మాట ప్రకారం నేను చేస్తాను, నీకు కృతజ్ఞతలు అనేది యేసయ్యకు ఈ వెనుకకు వచ్చి మరి చెప్పినట్లుగా చూస్తూ ఉన్నాం. యేసయ్య వెంటనే అడిగాడు, మిగిలిన తొమ్మిదిగురు నువ్వు ఒక్కడో వెనక వచ్చావు. What about nine members? తొమ్మిదిగురు పది మంది స్వస్థత పొందితే ఒక్కడే వచ్చాడు.
మిగిలిన వారు కనపరుచుకోలేకపోయారు, కృతజ్ఞత లేనివారుగా ఉన్నారు. యేసయ్య అదే కోరుకుంటూ ఉన్నాడు. కృప చూపుతున్నటువంటి దేవాతి దేవుడు ఆయన వెంబడించమనే కోరుతూ ఉన్నాడు. ఈ బలులు అర్పణలు ఆయనకు అక్కర్లేదు, కానీ కృతజ్ఞత కలిగి, ప్రేమ కలిగి యేసయ్య మాదిరిలా నీవు నేను కూడా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. Thanks giving అనేది చాలా ప్రాముఖ్యమైనది. నూట మూడో కీర్తన అది చెప్తుంది కదా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. మనల్ని మనం సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటున్నప్పుడు, నా ప్రాణమా, నా అంతరంగం ఉన్నటువంటి సమస్తమా, ఆయన చేసినటువంటి మేలులో ఏది నీ కూడా మర్చిపోవద్దు. ఆయన మేలు చేయు దేవుడు, స్వస్థపరిచే దేవుడు, శక్తినిచ్చే దేవుడు, ఆయుష్నిచ్చే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు, నిత్య రాజ్యములోనికి నిన్ను తీసుకువెళ్ళడానికి మార్గము చూపినటువంటి దేవుడు, నీ కొరకు మరణించినటువంటి దేవుడు, నిన్ను నరకములను తప్పించినటువంటి దేవాతి దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, నీ కొరకు మరి ఒక్కసారి మధ్యాకాశానికి వచ్చి నా కుమారుడా రా అని ఆహ్వానిస్తున్నటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మరి ఒక్కసారి మనల్ని మనం సరి చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నాడు. కృతజ్ఞత కలిగి ఉండాలి. గత వారం నుంచి ఇప్పటి వరకు ఈ దినాన్ని చూసే భాగ్యము, ఈ ఉదయకాలాన్ని చూసే భాగ్యము దేవాతి దేవుడు మనకిచ్చాడు అంటే మనము ఏదో గొప్పవారమని కాదు, పేరు ప్రఖ్యాతులు కాదు, ఓన్లీ his grace, దేవుని యొక్క కృప. కృపగల దేవుడు మనకు చక్కని అవకాశం ఇచ్చి కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. యాజకుని కనపరుచుకోనడు. ఆ పూర్వకాలంలో ఆ క్రీస్తు రక్తము కార్చక ముందు మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఏదైనా మేలు జరిగితే అలాంటి వ్యక్తి ఇగో నేను స్వస్థత పొందాను అని యాజకు కనపరుచుకున్నప్పుడు అక్కడ ఎంత మాత్రము కూడా పాలపు వెలుపల ఉండే అవకాశం లేదు. అందరితోనూ కలిగి దేవుని సన్నిధానంలో వచ్చి స్తుతించే భాగ్యాన్ని దేవాది దేవుడు ఇచ్చాడు. ఈ తొంభై మంగురు వెనక్కి వెళ్ళిపోయి ఉన్నారు, కానీ తిరిగి వచ్చిన వాడు ఒక్కడే, వాడే సమరయుడు. ఈ సమరయుడు అనేటువంటి వ్యక్తిని ఆ యూదులలో సరిగా ఎవరు పట్టించుకోకపోయినప్పటికీ కూడా యేసయ్య పట్టించుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య దగ్గరకు వచ్చాడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎంత మాత్రం కూడా త్రోసివేసే దేవుడు కాడు. యాజకులు కనపరుచుకుంటే తిరిగి మళ్ళా ఆ మందిరంలో వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి దేవాతి దేవుడు కూడా ఈ మందిరాల గురించి కాదు, కానీ పరలోక మందిరంలో మనం వెళ్ళాలి అంటే తిరిగి కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలి. ఈ లోకంలో సాక్షిగా ఉండాలి. ఈ లోకంలో నువ్వు యాజకునికి ఏ రీతిగా కనపరుచుకుని నా దేవుడు గొప్ప కార్యం చేసి చెప్పుకుని ఉన్నావు, నీవు కూడా అనేకులకు సాక్షిగా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి, సాక్షిగా ఉండాలి, ఆయన గుణగణములను ప్రచురము చేయువారుగా ఉండాలి. మీరు యాత్రికులై ఉన్నారు. దేవుని యొక్క గుణగణములను ప్రచురము చేసేవారుగా ఉండాలి, ఆత్మఫలములు ఫలించేవారుగా ఉండాలి. ఈ లోకములో మనము we should live like a lotus leaf, తామర పుష్పం వలె మనం ఉండాలి.
పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవుని బిడ్డలుగా మనం ముందుకు సాగడానికి ఆత్మదేవుడు తన కృపను మనందరిలా విస్తరింపచేయునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు. విత్తబడినటువంటి వాక్యమును బట్టి వందనాలు. ఆత్మతో మమ్మల్ని నింపి నడిపించినందుకు వందనాలు. విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. దినమంతటిపై నీకు ఈ వారమంతటిపై నీ దీవెనాశీర్వాదాలతో తోడించి నడిపించమని, బిడ్డల చుట్టూ నీ దేవదూతలు కావలి కంచె తోడించి నడిపించమని, నిత్య రాజ్యమునకు వారసులుగా చేయమని, ఆత్మఫలములు ఫలించి నీలో నివసించే బిడ్డగా నిజ క్రైస్తవులుగా జీవించే కృప అనుగ్రహించమని ప్రియకుమారుడు రక్షకుడు యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.